అందరికీ నమస్కారం అండి. సాక్షాత్తు శ్రీకృష్ణుడు ద్రౌపదికి చెప్పిన శ్రావణ మంగళవారం Vrathakadha గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. శ్రావణమాసంలో ముందు ఆచరించవలసిన వ్రతాలలో మొదటిది ఈ మంగళగౌరి వ్రతము. ఈ నెలలో వచ్చే 4 మంగళవారాలు మంగళగౌరీ దేవిని పూజించాలి. పార్వతీదేవికి మరొక పేరు మంగళగౌరి. సాధారణంగా కొత్తగా పెళ్ళైన ముత్తైదువులు ఈ వ్రతాన్ని చేస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించటం వల్ల మహిళలకు సౌభాగ్యకరమైన ఐదవతనము కలకాలము నిలుస్తుందని చెప్తుంటారు. ఈ వ్రతాన్ని గురించి స్వయంగా శ్రీకృష్ణుడు ద్రౌపదీదేవికి వివరించినట్లు పురాణాల్లో చెప్పబడింది. పూర్వము కృతయుగంలో దేవతలు రాక్షసులు కలిసి అమృతం కోసం క్షీరసాగర మదనం చేసే సమయంలో అమృతానికి ముందు అగ్నిజ్వాలలు కక్కుతూ కాలకోట విషయం పుట్టుకొచ్చింది. దానిని చూసి భయకంపితులైన దేవదానవులు పరమేశ్వరుని శరణుజొచ్చారు. ఆ సమయంలో పరమేశ్వరుడు మందహాసంతో చిరునవ్వు నవ్వి ఇప్పుడు నేనేం చేసేది అన్నట్లుగా పార్వతీదేవి వైపు చూశాడు. సర్వమంగళ స్వరూపిణి అయిన జగన్మాత భర్త చూపులోని అంతర్యమేమిటో గ్రహించింది. దేవతలైనా దానవులైనా మానవులైనా మన భక్తులే కదా, మన బిడ్డలకు ఆపద కలిగినప్పుడు మనం కాక వేరెవరు రక్షిస్తారు అని భావించి నిరంతరము స్త్రీల సౌభాగ్యాన్ని కాపాడే ఆ సర్వమంగళ స్వరూపిణి తన మాంగళ్య సౌభాగ్యముపై ప్రగాఢ విశ్వాసము ఉంచి లోక వినాశానికి కారణమైన భయంకరమైన కాలకోట విషాన్ని భర్త మింగటానికి అనుమతిచ్చిందని పురాణాల్లో చెప్పబడింది. అట్టి కరుణాంతరమూర్తి పార్వతీదేవి. అట్టి సర్వమంగళ స్వరూపిణి అయిన భవానీమాతను కొత్తగా పెళ్ళైన స్త్రీలు శ్రావణమాసం తొలి మంగళవారంలో మంగళగౌరీ వ్రతాన్ని విధిగా ప్రారంభించి 5 సంవత్సరాలు దీక్షగా ఆచరించాలి. ఇలా ఈ వ్రతాన్ని చేసిన స్త్రీలపైన శ్రీ మంగళగౌరీ కటాక్షంతో వైధవ్య బాధలు లేకుండా వారి జీవితము సర్వసుఖాలతో గడపటం జరుగుతుంది. చాలా కాలం క్రితము జయపాలుడనే రాజు మహిష్మతి నగరాన్ని పాలించేవాడు. భోగభాగ్యాలు ఎన్ని ఉన్నా ఆయనకు సంతానం కలగలేదు. ఆ దంపతులకు ఎంతో దిగులుగా ఉండేది. ఎన్ని నోములు నొచ్చినా ఎన్ని దానాలు చేసినా ఫలితం శూన్యము. చివరకు పరమేశ్వరునికి ఆ మహారాజు దంపతులపై కరుణ కలిగింది. పరమేశ్వరుడు ఒక సన్యాసి రూపంలో జయపాలుని నగరానికి వచ్చి అంతఃపురం బయట నిలబడి భవతి భిక్షాందేహి అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. జయపాలుని భార్య పళ్ళెంలో సంబరాలు సమకూర్చుకొని భిక్ష వేయటానికి వచ్చేలోపే సన్యాసి వెళ్ళిపోయాడు. ఇలా 3 రోజులు జరిగింది. జరిగినదంతా భర్తకు వివరించింది. రేపు ఆ సన్యాసి వచ్చే ముందు నువ్వు సిద్ధంగా ఉండమని భార్యతో చెప్పాడు ఆ రాజు.
మరుసటి రోజు సన్యాసి రాగానే మహారాణి బంగారు పళ్ళెంతో భిక్ష వేయబోయింది. ఆ సన్యాసి భిక్షను స్వీకరించక, సంతానము లేని నీ చేతి భిక్ష నేను స్వీకరించను అని పలుకుతాడు. అప్పుడు ఆమె సంతానం కలిగే మార్గాన్ని ఉపదేశించమని వేడుకుంటుంది. అప్పుడు సన్యాసి రూపంలో ఉన్న ఈశ్వరుడు, నేను చెప్పబోయేది నీ భర్తకు తెలియజేయి. నీలిరంగు వస్త్రాలను ధరించి నీలిరంగు అశ్వాన్ని అధిరోహించి ఒంటరిగా నీ భర్తను నగరం తూర్పు దిక్కుకు వెళ్ళమను. అక్కడ అరణ్యములో అతని నీలాశ్వము ఎక్కడ అలసటతో కింద పడుతుందో అక్కడ దిగి తవ్వమను. ఆ తవ్వకం నుంచి ఒక స్వర్ణ దేవాలయం బయటపడుతుంది. ఆ స్వర్ణ దేవాలయంలో ఉండే అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే మీకు సంతానం కలుగుతుంది అని చెప్తాడు. ఈ విషయమంతా భర్తకు చెప్పగా వారు ఆ విధంగానే చేశారు. స్వర్ణ దేవాలయంలో ఉన్న అమ్మవారిని జయపాలుడు ప్రార్థించటంతో జయపాలుని భక్తికి మెచ్చి ఏదైనా ఇస్తాను కోరుకోమని అమ్మవారు అంటారు. నాకు ధనమొద్దు, సంతానం కావాలని అంటాడు జయపాలుడు. అప్పుడు అమ్మవారు దీర్ఘాయువు వైదవ్యము గల కన్య కావాలా, అల్పాయుష్కుడు సజ్జనుడు అయిన కుమారుడు కావాలా కోరుకోమని అడుగుతుంది. అప్పుడు ఆ రాజు పితృదేవతలను ఉద్ధరించటానికి కుమారుడే కావాలని కోరుకుంటాడు. అప్పుడు ఆ దేవి ఆ రాజును అక్కడ ఉన్న చూతవృక్ష ఫలాన్ని భార్యకు ఇవ్వు అని అంతర్ధానమవుతుంది. జయపాలుడు ఆ వృక్షానికున్న పండ్లన్నీ కోసేసరికి గణపతికి కోపం వచ్చి, నీకు జన్మించే కుమారుడు 16వ ఏట సర్పం బారిన పడి మరణిస్తాడు అని శాపిస్తాడు. తరువాత కొన్నాళ్లకు జయపాలుని భార్య ఒక కుమారుని ప్రసవిస్తుంది. ఆ కుమారుడికి వయసొస్తుంది. వివాహం జరిగితే కుమారుడి ఆయుష్ పెరుగుతుందేమోనని భావించి కుమారుడికి వివాహం చేద్దామనుకుంటారు. కాశీ విశ్వేశ్వరుని దర్శించి వచ్చిన తర్వాత వివాహం చేద్దామని చెప్పి తన కుమారుణ్ణి అతని మేనమామతో కాశీకి పంపిస్తారు. అప్పుడు వారు త్రోవలో ప్రతిష్టానపురం చేరుతారు. అక్కడ వారిద్దరూ ఒక సత్రంలోకి ప్రవేశించగా అక్కడ కొంతమంది కన్యలు ఆడుకుంటూ ఉంటారు. వారిలో సుశీల అనే కన్య మరొక కన్యతో గొడవ పడుతుంది. అప్పుడు ఆ సుశీల ముండా రండా అంటూ కోపంతో దుర్భాషలాడుతుంది. అప్పుడు సుశీల, మా అమ్మగారు మంగళగౌరి వ్రతం చేస్తుంది కాబట్టి మా కుటుంబంలో ఎవరు ముండలు రండలు ఉండరు అని కోపంతో అంటుంది. అప్పుడు అక్కడే ఉన్న జయపాలుని కుమారుడు అతని మేనమామ ఇదంతా చూస్తూ ఉంటారు. తన మేనల్లుడు అల్పాయుష్కుడన్న సంగతి అతనికి తెలుసు. మా ఇంట్లో ముండలు రండలు ఎవరూ ఉండరు, మా అమ్మ శ్రావణ మంగళ గౌరీ వ్రతం చేస్తుంది అన్న సుశీల మాట వినేసరికి శివుడి మేనమామకు ఒక ఉపాయం తోస్తుంది. సుశీలను శివుడికిచ్చి వివాహం జరిపిస్తే తప్పకుండా మంగళగౌరీదేవి అనుగ్రహం లభించి పరిపూర్ణ ఆయుష్కుడవుతాడని భావిస్తాడు.
మేనల్లుడు శివునితో సహా శివుని మేనమామ ధ్యానంలో ఉన్న సుశీల తల్లిదండ్రుల దగ్గరకు చేరి శివుడనే బాలుడు నీ కూతురుకు తగిన భర్త అని దేవుని వాక్కుగా వారిని నమ్మిస్తాడు. దాంతో సుశీల శివుడుల వివాహం జరిగిపోతుంది. పెళ్ళైన ఆ కొత్త దంపతులు ఆ రాత్రి బ్రహ్మచర్య వ్రతాన్ని పాటిస్తారు. మంగళగౌరీదేవి ముత్తైదు రూపంలో సుశీలకు కలలో కనపడి, నీ భర్త అల్పాయుష్కుడు, ఈ రాత్రితో అతని ఆయువు తీరిపోతుంది అని చెప్తుంది. అప్పుడు అమ్మవారు సుశీలతో ఇలా చెప్తుంది, కొద్దిసేపట్లో ఒక కృష్ణసర్పము నీ భర్తను కరవటానికి వస్తుంది. వెంటనే నువ్వు నిండా పాలున్న ఒక కొండను దాని ముందు ఉంచు. అప్పుడు ఆ పాము ఘటంలోకి ప్రవేశించాక వస్త్రంతో ఆ కుండను మూతిని గట్టిగా కట్టి ఉదయాన్నే దాన్ని నీ తల్లికి వాయనమివ్వు. దీంతో నీ భర్తకు గండం తప్పిపోతుంది అని చెప్పి అంతర్ధానమవుతుంది. శివుడు తన మేనమామతో కాశీయాత్ర పూర్తి చేసుకొని తిరుగు ప్రయాణంలో భార్య సుశీలను తనతో ఇంటికి తీసుకెళ్తాడు. విషయం తెలుసుకుందామని శివుడు సుశీలను తన ఆయువు ఎలా పెరిగిందని అడుగుతాడు. అప్పుడు ఆమె శ్రావణ మంగళగౌరి వ్రత ప్రభావాన్ని చెప్తుంది. ఈ విధంగా కృష్ణుడు ఈ కథను ద్రౌపదీదేవికి తెలియజేశాడు. అందువలన తప్పనిసరిగా శ్రావణమాసంలో మంగళగౌరి వ్రతాన్ని ఆచరించి స్త్రీలందరూ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.